అందుకే నాగుల చవితి నాడు అందరూ వెళ్ళి పుట్టలో పాలు పోసి మాకన్నం పెడుతున్నవాడు రైతు ఆ రైతు ఎక్కడ ఉంటాడో అక్కడ ఉంటావు ఆ అన్నదాత రక్షింపబడాలి అన్నదాతతో ప్రధానమైన అనుబంధం కలిగిన పండగ వెళ్లి పుట్టలో పాలు పోసి ఆ చిన్నిడి వేసి చలివిడి వేసి నమస్కారం చేసి ఒక మాట చెప్తారు దానికి ఏం పెద్ద పెద్ద మంత్రాలు చెప్పలేదు అందుకే అడగ తొక్కితే పగవాడనుకోకు నడు తొక్కితే నా వాడనుకో తోక తొక్కితే తొలగుతూ వెళ్ళిపో ఇదిగో ఈ మూకలు తీసుకో మాకు మూకలు అంటే అంటారు అది మూడో ఫలితం ఒకవేళ నేను తెలియక పొలం గట్టు మీద వెడుతూ ఉంటాను నేనైతే మా మా తాతగారు వ్యవసాయం చేశారు మా తాతగారు వెడుతున్నప్పుడు ఆయన ఒక చటుక్కున పడగ తొక్కితే పగవాడనుకోక ఆయనకి ఉద్దేశం పొలంలో వెడుతూ చటుక్కున తొక్కాడు పిలిపో నడు తొక్కితే నా వాడనుకో తోక తొక్కితే తొలగుతుంది ఆయన జోడికి రాదు నీ పట్ల నాకు ఒక అనుబంధం ఉన్నది అని చెప్పడానికి పట్టికెళ్ళి వేస్తే ఆ భాష అది అందుకోలేదని నేను అనుకో ఎందుకని అంటే ఎన్నో పావుల్ని నా జీవితంలో చేసినటువంటి రీత్యా పెద్ద పెద్ద సర్పాలు తిరుగుతుండగా ఒక మనిషి జోలికి నిష్కారణంగా రాకుండా ఉన్నటువంటి విశేషాలు చూసిన వాడిని కాబట్టి చెప్తున్నారు